గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బొఫర్స్ కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన హిందూ మేనేజింగ్ డైరెక్టర్ ఒకప్పుడు ఎడిటర్గా పనిచేసిన శ్రీ ఎన్ రామ్ గారికి రాజస్థాన్ పత్రిక చీఫ్ ఎడిటర్ ఓనర్ అయిన శ్రీ గులాబ్ కుటారి గారికి చిత్ర పరిశ్రమ అతిరథ మహారథులందరికీ శ్రీ రామోజారే గారి కుటుంబ సభ్యులు వారి అబ్బాయి శ్రీ సుమన్ గారికి శ్రీ శైలి శ్రీమతి శైలిజా కిరణ్ గారికి శ్రీమతి విజయేశ్వర గారికి రామోజరావు గారి మనవలకి మనవరాలకి ప్రత్యేకించిన హృదయ హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా ఆయనతో పాటు వెన్నంటే ఉన్న ఆయన ఈనాడు పత్రికా కుటుంబానికి జర్నలిస్ట్ కుటుంబానికి వారందరికీ కూడా నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం రామాచారావు గారి గురించి అందరూ చెప్పిన దానికంటే కూడా నాకు నా పర్స్పెక్టివ్లో నా అనుభవంలో నేను చూసిన రామాచరి గారిని మీ కొద్ది సంఘటనలు పంచుకుంటాం రామోజీరావు గారు నాకు సినిమాలు ఉన్నా కానీ నాకు పరిచయం లేదు ముందు షూటింగ్ ఆయన స్టూడియోస్లో చేసినా కానీ ఫస్ట్ టైం పాలిటిక్స్కి ఎంటర్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఆ సమయంలో ఆయన కలవటం జరిగింది ఆయన మాట్లాడిన విధానం చాలా నిక్కచ్చిగా ప్రజలకి ప్రజల పక్షపాతాన్ని ఆయన మాట్లాడుతున్నంతసేపు నాకు మైండ్ ఒకటి అనిపించింది మనసులో జర్నలిస్టిక్ వాల్యూస్ ని కాపాడటానికే ఆయన ఉన్నారు ప్రజాక్షేమం ప్రజా సంక్షేమం ఈ పర్స్పెక్టివ్లోనే ఈ కోణంలోనే ఆ చర్చ జరిగింది నన్ను ఒకే ఒకసారి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒక లంచ్ కి ఆహ్వానించిన వారి కుటుంబ సభ్యులతో ఆ రోజు ఆయన మాట్లాడింది దేశ పరిస్థితులు ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛ గురించి పత్రికా రంగం ఎంత కీలకమైంది ఆయన ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలేదు ఒక విషయం చెప్పాలి అంటే అది తనకు తెలిసిన వారవచ్చు తన సన్నిహితులు అవ్వచ్చు స్నేహితులు అవ్వచ్చు కుటుంబ సభ్యులు అవ్వచ్చు జనం కోసం వచ్చేటప్పటికి నిష్పక్షపాతంగా చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుంది ఆయన ఆలోచన పరిధి అదే ఆయన ఈనాడు పేపర్లో రిఫ్లెక్ట్ అవుతుంది నేను చాలాసార్లు అనుకునేవాడు ఒక వ్యక్తికి ఇంత ఆయన ఆ రోజు లంచ్ తర్వాత కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడుతుంటే ఆయన వేదనని నేను చూశాను ఆయన నలిగిపోతున్నారు నిజంగా పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరం ఈ దేశానికి ప్రజాస్వామ్యానికి ఎంత కీలకమైంది అది ఆయన చెప్తుంటే నేను ఆయన ఆవేదనకు అర్థమైంది అలాంటి వ్యక్తి మీద ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టిన మనందరికీ మనం పెట్టారు మనందరికీ తెలుసు ఒక పేపర్ ఒక్కటే నడపటం చాలా అది కష్ట సాధ్యమైంది కానీ దాంతోపాటు ఆయనకి నష్టపోవడానికి జనరల్గా అలాంటి విలువలు కమిట్మెంట్ ఉన్నవాళ్ళు మిగతా వ్యాపారాలు అంటే ఆయన్ని అన్ని రకాలుగా దాడులు చేయడానికి చాలా తేలిక అలాంటి దాడుల్ని తట్టుకుంటూ జర్నలిస్ట్ యాజ్ అ జర్నలిస్ట్ ఆయన కాంప్రమైజ్ అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ అన్కాంప్రమైజింగ్ వాల అవన్నీ ఆయన్ని నాకు చూస్తే చాలా చాలా ఆనందం వేస్తుంది ఆయన ఒకటే చెప్పారు నాకు యువర్ అప్కమింగ్ పొలిటికల్ లీడర్ ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ నీ జీవితంలో కాంప్రమైజ్ అవ్వకు వాట్ ఎవర్ యూ బిలీవ్ ఇన్ నువ్వు ఏదైతే నమ్ముతావు దాన్ని త్రికరణ శుద్ధిగా చేయని చెప్పి ఆయన చెప్పింది నేను ఈ రోజుకి మర్చిపోలేను అలాంటి మహాన్ బావుడి సంస్మరణ సభకి నేను ఈ రోజు ఇక్కడికి రావడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగంగా నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దారిలో చూస్తూ ఉంటుందాక ఆయన ఎగ్జిబిషన్ టూ థౌజండ్ ఎయిట్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో అది ప్రజలకు ప్రతిదీ తెలియాలి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ప్రభుత్వం ఏం తీరుతున్న ఎలా ఉంది అని దానికోసం ఆయన అందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక ఉద్యమకర్తగా కూడా వ్యవహరించారు ఒక ఆర్టీఐ లాంటి థాట్ ప్రాసెస్ ఉండాలి అంటే ఒకటే ఉంటుంది ఇది ఏమి జరిగినా ప్రజలకి తెలియాలి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ వ్యవస్థ ఏమి చేసినా ప్రజలకి తెలియాలి వారికి అండగా ఉండాలని చెప్పి ఆయన చేసిన ఈ యజ్ఞం చాలా జటిలమైంది చాలా కష్టమైంది పత్రికా రంగంలో విస్తరించిందే కాకుండా సినిమా నిర్మాణ రంగంలో కానీ స్టూడియోస్ కానీ కానీ ఇవన్నీ చాలా చేసి ఉండొచ్చు కానీ ఆయన క్రక్స్ ఆఫ్ రామోచారే గారిది మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నలిస్ట్ ఇందాక కులూరు పార్దసాద్ గారు చెప్పిన ఇందాక అమరావతి నుంచి నాయ ఎమ్మెల్యే గారు మాట్లాడినా గాని పార్దసాద్ గారు చెప్పినా గాని ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలం ఒక విగ్రహం పెట్టాలని ఎందుకంటే జర్నలిస్ట్ విలువల్ని కాపాడి ఎన్ని కష్ట ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒక జర్నలిస్ట్గా ఉండటం వేరే ఒక పత్రికాధిపతిగా ఉండి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన కుటుంబాన్ని అంతా బెదిరించినా కానీ ఏమి చేసినా కానీ జనరల్గా కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాం కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ కం వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవను ఏదైతే జరగని చెప్పి ఆయన కూర్చోపెట్టేట్ ద కాస్ట్ ఆఫ్ హిస్ ఫ్యామిలీ మెంబర్స్ ఆల్సో ఈ వెంటే హ్యాడ్ అండ్ అప్ోల్డ్ ది జర్నలిస్టిక్ వాల్యూస్ వారికి దానికి చాలా చాలా సాహసంగా నాకు చాలా ఆనందం వేసింది ఆయన ఆఖర్లు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి ఎప్పుడు వస్తాయి వీటన్నిటిని అన్నిటి అనుకున్న టైంలో నేను ఒకటి అనుకున్నాను ఆయన ఆరోగ్యం క్షీణిస్తా ఉంది బాగుండు ఆయన ఈ విజయ వార్త వింటారా లేదా అనేది నేను ఒకటి ఆలోచిస్తూ ఉన్నాను సో నేను శ్రీమతి శైలజా కిరణ్ గారిని సుమన్ గారిని శ్రీమతి విజయవశ్వరి గారిని అడిగినప్పుడు నేను ఒకటి అడిగాను ఆయన విన్నారా అండి ఆయనకి మాటలు వినిపించినాయా అందరు చెప్తాను వినిపించట్లేదు అంటే లేదు చాలా ఒక ఇరవై నాలుగు గంటలు ఆ విజయాన్ని దశాబ్దం పాటు నలిగే దశాబ్దన్నర పాటు నలి నలిగి ఆయన్ని నలిగిన తర్వాత ఆయన అలాంటి వ్యక్తి విజయ వార్త వినకపోతే ఆ ఆత్మని అనిపించేది కానీ విజయ వార్త వినే ఆయన పరమ పరమదించారు అందుకు నాకు చాలా ఒక తృప్తినిచ్చింది అలాంటి మహానుభావులకి నా నివాళులు అర్పిస్తూ ఆయన నుంచి ఎవరైనా నేర్చుకోవాల్సింది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఎవరి స్థాయిలో ఒక పత్రికాధిపతిగా కావచ్చు ఎవరు ఏ స్థాయిలో ఉన్నా దాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది అలాగే ఆయన జర్నలిస్టిక్ వారసత్వ ప్రవాహం అంటే ఉదాహరణకి ఈనాడు ఈటీవీ తాలూకు ప్రజెంటేషన్ ఆఫ్ న్యూస్ చాలా న్యూట్రల్గా అన్బయాస్ గా ఉండదు ఏదైనా విషయం చెప్పేటప్పుడు నా గురించి ఎంత రాస్తారో నన్ను తిట్టాలనుకున్నప్పుడు అంతే తిడతారు అంటే నువ్వు చేసే పనిని బట్టే గుర్తిస్తారు తప్ప నాకు తెలుసు కదా అని చెప్పి మళ్ళీ దానికి ఫేవరెటిజం ఉండవు అది తెలుగుదేశం పార్టీ కావచ్చు ఇంకొక పార్టీ కావచ్చు కాంగ్రెస్ కూడా కావచ్చు కాంగ్రెస్ చేస్తే కాంగ్రెస్ని ఆయన్ని పైకి ఎత్తిన సందర్భాలున్నాయి అలాగే ఏ పార్టీ తప్పులు చేసి నచ్చని ప్రజలకి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగినప్పుడు ఏ మాత్రం వెనకాడకుండా ఫ్రంట్ పేజ్లు వేసేవాడు ఫ్రంట్ అది ఫ్రంట్ పేజ్లో మరీ చాలా బలంగా చేసేవాడు సో అందుకే నాకు అనిపించింది ఒక జర్నలిస్టిక్ వాల్యూస్ ఆయన తాలూకు వారసత్వ ప్రవాహం ప్రతి జర్నలిస్ట్ పుణికి పుచ్చుకోవాలి అది తీసుకోవాలి ఒక నది ఒక ప్రవాహం వెళ్తున్నప్పుడు మన మన స్థాయి అది నువ్వు ఒక చిన్న బకెట్తో తీసుకుంటావు చెంబుతో తీసుకుంటావు ప్రవాహంలో నీళ్ళు ఉన్నట్టుగా రామోజీరావు గారి జర్నలిస్టిక్ వారసత్వ ప్రవాహాన్ని మనం ఎంత తీసుకుంటామనేది మన స్థాయిని బట్టి ఉండదు అది ఒక మోటార్ వేసి ఒక ట్యూబ్ మనకి పైప్లో తోడుకునేలా ఉండొచ్చు లేదంటే నా స్థాయి ఇంతి అంటే కూర్చోబెట్టి ఒక చెంబుతో తోడుకోవచ్చు అలాంటి అపరిమితమైన ప్రవాహం ఆగని ప్రవాహం ఉధృతమైన ప్రవా రామోజీరావు గారి జర్నలిస్ట్ వారసత్వ ప్రవాహం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగు ప్రజలందరూ కూడా దాని నుంచి మనకి స్ఫూర్తిని స్ఫూర్తిని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశాన్ని ఇచ్చిన నా సహచర మంత్రివర్యులందరికీ ఇక్కడికి వచ్చిన ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన జర్నలిస్ట్ పెద్దలందరికీ పత్రికా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ విశిష్ట అతిథులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ